ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన BRS పార్టీ మండల సమావేశంకు ఖమ్మం పార్లమెంట్ నుండి పోటీ చేస్తున్న నామ నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా నామా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు గాలి నీటి బుడగ లాంటివని, రైతులు పండించే వరి పంటకు నీరు అందించలేక వరి పంటలు పూర్తిగా ఎండబెట్టి రైతులను నిండా ముంచిన దగుల్బాజీ ప్రభుత్వం అన్నారు.
ఇంత చదవాలి మీరు. ఇది కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షలతో పాటు ఎన్ని చేస్తానన్నాడు. అది సోనియా గాంధీ సాక్షిగా, కొన్నిటికి ప్రియాంక గాంధీ సాక్షిగా, కొన్నిటికి రాహుల్ గాంధీ సాక్షిగా డిక్లరేషన్స్ ఇచ్చారు. అక్కడ పెద్ద తేడా పడిపోయింది. ఇప్పుడు ప్రజలు గమనించారు, ప్రజలు గమనించారు ఇదంతా. నాలుగు నెలలు ఏం జరిగింది, ఎక్కడో కాదు ఇక్కడే మన దగ్గరే వరి పంట ఇంకొక తడిచ్చినట్టయితే, ఒక రెండు తళ్ళిస్తే పుట్టకొచ్చినటువంటి వరి పెద్ద ఎత్తున నష్టం జరిగిపోయింది మన దగ్గర జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా దగ్గర దగ్గర పదిహేను లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది. మన నాయకుడు ఉండగా ఒక్క ఎకరం ఎక్కడ కూడా దెబ్బతినలే, నీళ్ల గురించి కానీ కరెంటు గురించి కానీ ఎక్కడ దెబ్బతినలే. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత పదిహేను లక్షల ఎకరాల దగ్గర దగ్గర పంట నష్టం జరిగింది. ఇక్కడ కూడా మీ నేలకొండపల్లి ఏరియాలో మేము కూడా తిరిగినాం, చూసినాం. ఇంతకుముందు రైతులతో మాట్లాడింది మన మధు గారు చెప్పాడు. ఇవన్నీ కూడా వాస్తవాలు. రైతులు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు, బడుగు బలహీన వర్గాలను ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు.